విశాఖ జిల్లా పెదగంట్యాడ శివారులో ఏర్పాటు కానున్న Adani Ambuja cement grinding unit కోసం నిర్వహించే ప్రజాభిప్రాయ సేకరణను అడ్డుకుంటామని సిపిఐ నేతలు స్పష్టం చేశారు. పెదగంట్యాడ పోతిన సన్యాసిరావు భవన్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పార్టీ రాష్ట్ర కంట్రోల్ కమిషన్ కార్యదర్శి ఏజే స్టాలిన్ మాట్లాడుతూ సిమెంట్ గ్రైండింగ్ యూనిట్ వల్ల కాలుష్యం పెరిగే అవకాశం ఉందని అన్నారు. గంగవరం పోర్టు వల్ల ఇప్పటికే గాజువాక నియోజకవర్గం అంతా కాలుష్యం ఏర్పడి అనేక మంది రోగాల బారిన పడ్డారని, గ్రైండింగ్ యూనిట్ రాకతో మరింత కాలుష్యం పెరిగే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. 8న జరగనున్న ప్రజాభిప్రాయ సేకరణను అడ్డుకుంటామని అన్నారు. స్టీల్ ప్లాంట్ ఏఐటియుసి ప్రధాన కార్యదర్శి D Adinarayana, Kasireddy Satyanarayana, K Satyanjaneya, K Vanajakshi, G Ananda, K Pothaiah తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరూ కూడా నమస్కారాలు. అలాగే మా పార్టీ నాయకులందరూ కూడా. రోజున విశాఖపట్నం జిల్లా మొత్తం అంతా కూడా విధ్వంసం జరుగుతూ ఉంది అదాని వల్ల. ఒక పక్క నుంచి ఆర్థిక మినిస్టర్ గారు చెప్తా ఉన్నారు, మేము వ్యాపారాలు చేయడానికి లేవు, రెవెన్యూలు వచ్చేసి పరిపాలన చేస్తా ఉన్నారు. వాళ్ళు రాజరికం చేస్తా ఉన్నారు, కిందని ఇద్దరు వ్యాపారం చేస్తున్నారు, అంబానీ అదాని. ఇటు శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు ఇప్పుడు మూడు ఆదినారాయణ గారు చెప్పినట్టు ఈ భూముల మీద పడ్డారు. మొన్న కంగారు పేరుతోటే ఏజెన్సీ అన్ని కూడా అదాని స్వాధీనం చేసుకొని ఆ భూములన్నింటిలో కూడా అక్కడ ఉన్నటువంటి మొత్తం చెట్లన్నింటి కూడా నరికేసేటటువంటి పరిస్థితి చేశారు. ఈ రోజున మత్స్యకారుల మీద పడ్డారు. అంటే ఎవరైతే రోజువారీ జీవనోపాధి చేస్తూ కొనసాగిస్తా ఉన్నారో, కుల వృత్తుల మీద సాగిస్తా ఉన్నారో వాళ్ళ మీద ధ్వంసం చేయడానికి ఈ రోజు ఈ ప్రభుత్వం పూనుకుంటుంది. ఆ దాంట్లోనూ వీళ్ళిద్దరు దళారులు. ఇప్పుడే స్టాలిన్ గారు చెప్పారు, 25,000 ఎకరాలకు సంబంధించిన భూమిని, ఫ్యాక్టరీని, పోర్టు యొక్క జట్టీని 600 కోట్ల రూపాయలకి ముందున్న ప్రభుత్వం చేపట్టింది. అంటే ఈ ఆస్తులు ఎట్టెళ్ళిపోతున్నాయి, మనం ఎవరికి ఇచ్చాం? ఆ రోజున గంగవరం ఉద్యమంలోనూ మేమందరం కూడా 65 రోజులు జైలుకి వెళ్ళాం. అందులో వాటా ఉంది, రాష్ట్ర ప్రభుత్వానికి వాటా ఉందంటే మేమందరం కూడా ఉద్యోగులు కావాలని ఇస్తే 610 మంది ఉద్యోగాల్ని ఈ రోజున ఉద్యోగులు ఇచ్చి వాళ్ళకి నష్టపరిహారం పేరుతోటి వాళ్ళు పని చేయనివ్వకుండా నిర్బంధించి బయట పంపించారు. అంటే ఒక్క ఉద్యోగం కూడా ఇక్కడ వాళ్ళకి స్థానికులు లేరు. ఇటు స్టీల్ ప్లాంట్ లో 6 నెంబర్ ద్వారాగా వచ్చిన ఉద్యోగాలకి 8,000 ఉద్యోగాలు వస్తాయి, ఒక్క ఉద్యోగం ఈ రోజు లేదు. అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు, కాంట్రాక్ట్ లేబర్ ఉద్యోగాలు చెప్తాను, పర్మనెంట్ ఉద్యోగాలు కాదు. అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు లేనిటువంటిది ఇప్పుడు వీళ్ళు వచ్చి ఉద్యోగాలు 600-700 ఉద్యోగాలు ఇక్కడి నుంచి వస్తాయండి. సిమెంట్ ఫ్యాక్టరీ యొక్క వాళ్ళు ఒక మొత్తం అంతా కలిపి 260 ఉద్యోగాలు అయితే పర్మనెంట్ ఆపరేటింగ్ చేసే వాళ్ళు 60 మంది మాత్రమే. మొత్తం 200 మంది కూడా అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ లేబరే.
ఈ ఫ్యాక్టరీ పెట్టడానికి ఈ చుట్టుపక్కల ఉన్న భూములన్నీ కూడా ధ్వంసం చేసి ఇక్కడ ఉన్నటువంటి వేదాంత భూములు ఉన్నటువంటి జింక్ ఫ్యాక్టరీ వెళ్ళిపోతే ఆ భూములు కూడా డంపింగ్ యార్డ్ కింద దాన్ని తీసుకుంటారంట. అంటే ఈ నాలుగు కొండలు మొత్తం కూడా చుట్టేసి దాదాపు 13 వార్డులు ధ్వంసం చేయడానికి ఈ రోజున పూనుకుందంటే ఈ రోజు ఈ పాలక వర్గం ఎట్టే పోతుందని చెప్తా ఉన్నా. పాలక వర్గం పర్మిషన్ ఇవ్వటమే దుర్మార్గం. ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఇక్కడ తుప్పలు చూసారా, ఇవన్నీ నల్లటి మట్టి, నల్లటి మట్టితోటి ప్రతి ఇంట్లో కూడా అంగుడు మిట్టు బట్టి పాదాల్లో వస్తా ఉంది. అంటే ఇక్కడందరూ కూడా కాలుష్యంతోటి జబ్బులతోటి బతుకుతూ ఉంటే, ఇంకోటి అంతకుముందు మన గాజువాకలో ఊపిరితిత్తులు చూసే డాక్టర్ ఒకరు ఉండేవారు కాదు, ఒక్కరు ఉండేవారు కాదు, అందరూ విశాఖపట్నం ఉండేవారు. ఈ రోజు ఊపిరితిత్తులు చూసే డాక్టర్లు ఇక్కడ దాదాపు 10 మంది ఉన్నారు, 10 మంది ఉన్నారు. హాస్పిటల్ ఇప్పటికీ నిండిపోతా ఉన్నాయి కరోనా వచ్చిన తర్వాత. మళ్ళీ ఇదేం బాధండి ప్రజలకి? అందువల్ల ఇదంతా ధ్వంసం చేయడానికి వచ్చారు. రేపు ఎట్టి పరిస్థితులు అడ్డుకుంటాం. ఇటువంటి దుర్మార్గమైనటువంటి ప్రజా మీద ధ్వంసం చేసేటువంటి నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో దానికి తిరిగి కొడతాం. ఇక్కడి నుంచి పంపించే వరకు రేపు కూడా జరగనవు. ఏం చేయకుండా చేయదలుచుకున్నారు ఈ ప్రజలందరినీ ఏం చేయదలుచుకున్నారో ఈ రోజు ఉన్నటువంటి పాలకులు చెప్పాలి, ఇక్కడ కూటమి ప్రభుత్వం చెప్పాలి. కొంతమంది దానికి సంబంధించి కూడా కూటమికి సంబంధించినటువంటి దాంట్లో కూడా జనసేన నాయకులే ఉన్నారు. ఆయనే దానికి మినిస్టర్, ఆయన ఇదంతా కూడా పర్యావరణ పరిరక్షిస్తానని చెప్పి చెప్పినటువంటి వ్యక్తుల్లోనూ ప్రధానంగా ఎలక్షన్ ముందు చెప్పిన దాంట్లో ఆయన ప్రధాన పాత్ర పోషించారు. దీన్ని ఏమంటారని అడుగుతున్నా, దీన్ని ఏమంటారో కూడా వాళ్ళు అర్థం చేసుకోవాలి, దీన్ని అడ్డుకోవాలి. దాన్ని కూడా అవసరమైతే ఆయన రాజీనామా చేయాలి. దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ ఆయన ఉన్నటువంటి మినిస్టర్కి రాజీనామా చేయాలి. దీనివల్ల ఇటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు తీసుకొస్తున్నందువల్ల, అందువల్ల దీనికి పూర్తిగా కమ్యూనిస్ట్ పార్టీ వ్యతిరేకిస్తుంది. ప్రజా సమీకరణ ఇప్పటికే పెదగంట్యాడ 26 గ్రామాల్లోనే ఉన్న ప్రజల్ని ఏకత్వం చేస్తాం. ఈ చుట్టుపక్కల గ్రామాలను కూడా ఏకత్వం చేస్తాం. ఇప్పటికే వాళ్ళు తెచ్చినటువంటి టెంట్ని తిరిగి పంపించగలిగాం. వేసిన టెంట్ కూడా ఏనివ్వలేదు. రేపొద్దున కూడా జరగబోతున్న దాన్ని కూడా వాళ్ళు టెంట్ కూడా వేయనము. ఇప్పుడే సీఏ గారితో మాట్లాడారు. సీఏ గారు ఏంటంటే దీనికి కొద్దిగా వాళ్ళకి అవకాశం ఇవ్వండి, పబ్లిక్ హియరింగ్ ఇవ్వండి, ఫ్యాక్టరీ కట్టడం వ్యతిరేకించండి అంటారు ఆయన. మేము అలా కాదండి, ఇవాళ మీరు ఉంటారు, రేపు కుదిరి మీరు వెళ్ళిపోతారు, మీ పాత్ర మీ పరిస్థితిలో బాగోలేవు. ఈ రోజున 30 సంవత్సరాలు
పోర్టులో అంబుజా సిమెంటు గ్రైండింగ్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేయాలన్నటువంటి ప్రతిపాదన గంగవరం పోర్టు యాజమాన్యం అట్లాగే పొల్యూషన్ బోర్డు వాళ్ళు కూడా ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి ప్రజాభిప్రాయ సేకరణ కూడా రేపు పెదగంట్యాడలో జరుపుతామని చెప్పి పొల్యూషన్ బోర్డు వారు ప్రకటించడం జరిగింది. కనుక ఈ ప్రకటన మన గంగవరం అలాగే పెదగంట్యాడ, గాజువాక పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజానీకం అంతట్లో కూడా చాలా ఆందోళన కల్పిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే గంగవరం పోర్టు వల్ల పొల్యూషన్ పెదగంట్యాడ మొదలుకొని గంగవరం మొదలుకొని గాజువాక నుంచి మింది వరకు కూడా అక్కిరెడ్డిపాలెం ఈ గ్రామాలన్నింటికి కూడా వెళుతుంది. ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారు. స్వచ్ఛమైనటువంటి ఆరోగ్యం అనేటువంటిది అసలు ఈ ప్రాంతంలో లేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అటువంటి పరిస్థితుల్లో మరలా ఇక్కడ సిమెంట్ గ్రైండింగ్ ఫ్యాక్టరీని పెట్టినట్లయితే మొత్తం అంతా కూడా ధూళితోటి దుమ్ముతోటి ఈ ప్రాంతం అంతా కూడా కలుషితం అవుతుంది. కనుక గర్భిణీ స్త్రీలు మొదలుకొని ఆరోగ్యవంతులు కూడా ఏంటంటే శ్వాసకోశ వ్యాధులతోటి వీటితోటి కూడా సఫర్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక గంగవరం పోర్టు పోర్టులే ఉండాలి. అది కూడా చాలా అన్యాయం జరిగింది రాష్ట్ర ప్రజలకి. ఎందుకంటే పబ్లిక్ సెక్టార్లోకి అది కట్టమని చెప్పి గతంలో పోరాటం చేసినట్లయితే దాన్ని ప్రైవేటుగా నిర్మించి త్వరలోనే అది ప్రభుత్వానికి హ్యాండ్ అవుతుంది అని చెప్పిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆదానికి 600 కోట్ల రూపాయలకి సుమారు 25,000 కోట్ల రూపాయలు విలువైనటువంటి పోర్ట్ని ఆయన అమ్మేయటం కూడా జరిగింది. కనుక ఏ పాలకులు ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు మాత్రం తీవ్రమైనటువంటి అన్యాయాలు, ఎంతో విలువైనటువంటి ఫ్యాక్టరీలు కానీ లేక పోర్ట్లు కానీ కూడా పెద్దవాళ్ళకి కట్టబెట్టి అన్యాయం చేయడం అనేటువంటి జరుగుతుంది. కనుక ముఖ్యంగా ఏంటంటే మేము సిపిఐ పార్టీగా పొల్యూషన్ బోర్డు వారికి అట్లాగే విశాఖపట్నం కలెక్టర్ గారికి కూడా తెలియజేసేది ఏంటంటే ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా అంబుజా సిమెంట్ గ్రైండింగ్ ఫ్యాక్టరీని పెట్టడానికి వీలు లేదు. ఆ విధంగా చేసినట్లయితే సుమారు 5 లక్షల మంది ఈ రోజుని గాజువాక నియోజకవర్గంలో జనాభా ఉన్నారు. వీరందరి ఆరోగ్యాలు కూడా దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంటుంది. పొల్యూషనే కాకుండా సౌండ్ ఇవన్నీ కూడా రాత్రింబవళ్ళు రావటం వల్ల పెదగంట్యాడలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురై సరైన నిద్ర కూడా పట్టినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కనుక ఈ పరిస్థితుల్లో ఏంటంటే రేపు జరిగేటువంటి ప్రజాభిప్రాయ సేకరణని విరమించుకోవాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారిని అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతున్నాం. ఇదే అంశం మీద అంటే కార్పొరేటర్ గా కూడా నేను మీ అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే ఈ రోజు 11:30కి గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ గౌరవ మేయర్ గారు పీలా శ్రీనివాస్ గారిని అట్లాగే కమిషనర్ గార్గ్ గారిని కూడా కలిసి ఈ సిమెంట్ ఫ్యాక్టరీని ఇక్కడ ఏర్పాటు చేయడానికి వీల్లేదని చెప్పి కౌన్సిల్ సమావేశాన్ని జరిపి తీర్మానం కూడా చేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ కార్యక్రమాన్ని అక్కడ కూడా జీవీఎంసీలో రూపొందిస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడు.
గాజువాక పోర్టు స్టీల్ ప్లాంట్ మధ్యలో అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టాలని చెప్పేసి రేపు ప్రజా అభిప్రాయ సేకరణ జరుగుతుంది అనమాట. కానీ వాళ్ళ ప్రజా అభిప్రాయ సేకరణ అడ్వర్టైజ్మెంట్ చేసిన దాంట్లో పెదగంట్యాడ అనేది ఒకటే గ్రామం కింద చూపెడుతున్నారు. 26 గ్రామాలు అనమాట. ఇప్పటికే ఆ ఊరు పేర్లు మారలేదు. అది చట్టవిరుద్ధంగా ఒకటే గ్రామం, 700 మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి రేపు ప్రజాభిప్రాయ సేకరణలు పెడుతున్నారు అనమాట. కానీ ఇవాళ స్టీల్ ప్లాంట్ కోసం 26,000 గ్రామాల్లో భూములు తీసుకుని ఇల్లు తీసుకుని ఇవాళకి 4,000 మందికి గాజు మన పెదగంట్యాడ ప్రాంతం వాళ్ళకి ఇంకా నిర్వాసితులు ఉద్యోగాలు ఇవ్వాలి. మరి ఈ నిర్వాసితులకి అందరికీ ఉద్యోగాలు స్టీల్ ప్లాంట్ లో చూపించుకుంటా ఓ పక్క స్టీల్ ప్లాంట్ లోనే 4,000 మందిని కాంట్రాక్ట్ లేబర్ని నిర్వాసితులందరినీ కూడాను ఉద్యోగాలను తొలగించి ఈ సిమెంట్ ఫ్యాక్టరీ ఎవరి కోసం పెడుతున్నారు? నిజంగా ఆదానికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ స్థలాలతో పాటు ఇప్పటికే ఎన్ఎండిసి పేరు మీద 1,400 ఎకరాలు కేటాయించారనమాట. అక్కడ ఏ ఫ్యాక్టరీ పెట్టలేదు, అది కూడా ఆదానికి ఇవ్వాలని చెప్పి. ఇది 50,000 ఎకరాలు వాడికి కావాలి. ఎక్కడ మనం చేపలపాలెం హిందూజా ప్రాజెక్ట్ వరకు మొత్తం ఈ 50,000 ఎకరాలని ఒకే ప్లాట్ కింద తీసుకొని ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ఆదాని నగరంగా మార్చుకోవాలని తప్పించి నిజంగా సిమెంట్ ఫ్యాక్టరీలు పెట్టాలంటే ఇక్కడ మన గోపాలపట్నంలో అనమాట, అది ఆంధ్ర సిమెంట్ ప్లాంట్ 180 ఎకరాలు ఖాళీగా ఉంది. ఆ ఫ్యాక్టరీని మూసారు. నిజంగా అక్కడ పెట్టొచ్చు కదా, నిజంగా చిత్తశుద్ధి లేదనమాట. కానీ ఈ అంబుజావాడికి మొత్తం ఈ ప్లాట్లు భూములన్నీ అంటగట్టడం కోసం ఈ ప్రజా సేకరణ చేసి గ్రామాలు ఖాళీ చేసిపోతారు. కానీ వాళ్ళ నక్కపల్లి పురుషోత్తపురం దగ్గర 8 సిమెంట్ ఫ్యాక్టరీలకు లైసెన్స్ ఇచ్చారనమాట. ఇప్పుడు ఆల్రెడీ 3 సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. మరి ఇవాళ అక్కడ పెట్టొచ్చు కదా సిమెంట్ ఫ్యాక్టరీల జోను, అక్కడ ఎందుకు పెట్టరు? ఇది కేవలం ఒక దూరదృష్టితోనే ఒక అన్యాయంగాను మొత్తం ఈ నిర్వాసులందరికీ కూడా మరొకసారి నిర్వాసులకి మోసం చేసేటువంటి కార్యక్రమం ఈ అంబుజా సిమెంట్ ప్లాంట్ అనేది. దీన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్నాం. ఇది ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం.